హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Mythily Veg Recipes. చేదుగా ఉంటుందని పిల్లల దగ్గర నుంచి చాలామంది పెద్దవాళ్ళు కూడా కాకరకాయను తినడానికి అస్సలు ఇష్టపడరు. అలాంటి వాళ్ళకి కూడా బాగా నచ్చే విధంగా ఈరోజు వీడియోలో kakarakaya vellullikaramని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ కూర రెడీ అవ్వడానికి కొద్దిగా టైం అయితే పడుతుంది, కానీ ప్రాసెస్ అయితే చాలా చాలా ఈజీ. దీనికోసం నేను ఇక్కడ పావు కిలో కంటే కొంచెం ఎక్కువగా ఉన్న కాకరకాయలు తీసుకున్నాను. ఈ కూర కోసం మెయిన్గా ఇలా చిన్నగా సన్నగా ఉన్న కాకరకాయలు తీసుకుంటే కూర బాగుంటుంది. దీంట్లో ఇంకా గింజలు కూడా పూర్తిగా రావు కాబట్టి కట్ చేసుకోవడం సింపుల్గా ఉంటుంది, చేదు కూడా కొంచెం తక్కువగా ఉంటుంది. ఇప్పుడు వీటిని బాగా కడుక్కుని ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న ముక్కల మీద కొద్దిగా ఉప్పుని పసుపుని వేసుకుని ఇదంతా కూడా ముక్కలకి బాగా పట్టేలాగా రాసుకుని పెట్టుకోవాలి. ఈలోగా మనం వెల్లుల్లి కారాన్ని రెడీ చేసుకుందాము. దీనికోసం మిక్సీ జార్లోకి మనం తినే కారానికి తగినట్లుగా ఎండుమిర్చిని తీసుకోవాలి. నేను ఇక్కడ ఎనిమిది వరకు ఎండుమిర్చిని తీసుకున్నాను. కొద్దిగా జీలకర్రను కూడా వేసుకుని ఫస్ట్ దీన్ని గ్రైండ్ చేసుకున్న తర్వాత దీంట్లోకి వెల్లుల్లిపాయలని వేసుకోవాలి. నేను ఇక్కడ రెండు పెద్ద వెల్లుల్లిపాయల్ని పొట్టు తీసుకుని తీసుకున్నాను. వెల్లుల్లిపాయల్ని ఫస్ట్లోనే వేసేస్తే మనకి ఎండుమిర్చి సరిగ్గా నలగదు కాబట్టి ఫస్ట్ ఎండుమిర్చి గ్రైండ్ చేసుకున్నాక వెల్లుల్లిపాయలని వేసుకోవాలి. కొద్దిగా సాల్ట్ని వేసుకుని ఇప్పుడు దీన్ని మరీ మెత్తగా కాకుండా కొద్దిగా కోర్సులా ఉండేలాగా గ్రైండ్ చేసుకోవాలి. మన కూరకు కావాల్సిన కారం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు kakarakaya ముక్కలకి ఉప్పు ఇంకా పసుపుని పట్టించుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని గట్టిగా పిండుకున్నాము అంటే దీంట్లోంచి కొద్ది కొద్దిగా వాటర్ అనేది వస్తాయి. kakarakaya ముక్కలకి ఇలా ఉప్పు రాసుకుని గట్టిగా పిండుకుని తీసుకోవడం వల్ల దీంట్లో ఉండే చేదంతా కూడా తగ్గిపోతుంది. ముక్కలన్నింటినీ గట్టిగా పిండుకుని పక్కన పెట్టుకున్న తర్వాత పాన్లోకి మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకుని ఆయిల్ బాగా వేడెక్కాక పిండుకున్న kakarakaya ముక్కల్ని వేసుకోవాలి. స్టవ్ ఫ్లేమ్ని లో టు మీడియంకి అడ్జస్ట్ చేసుకుంటూ kakarakaya ముక్కల్ని నిదానంగా వేగనివ్వాలి. ఈ కూర ఫ్రై అవ్వడానికి మనకి కొద్దిగా టైం అయితే పడుతుంది. నూనెలో సగానికి పైగా kakarakaya ముక్కలు వేగిన తర్వాత ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా ముక్కల్ని అదే పాన్లోకి పక్కకి జరుపుకుని అదే నూనెలోకి మనం గ్రైండ్ చేసుకున్న వెల్లుల్లి కారాన్ని వేసుకుని మూత పెట్టి దాని మీద కొద్దిగా నీళ్ళని పోసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల కూరలో నూనె అనేది కొంచెం తక్కువగా పడుతుంది. అలాగే మూత పైన నీళ్లు పెట్టుకుని మగ్గించుకోవడం వల్ల కూర అనేది అడుగు మాడిపోకుండా ఉంటుంది. ఒక పది నిమిషాల పాటు కారం ఇలా మగ్గిన తర్వాత మొత్తం అంతా కూడా బాగా కలుపుకుని మరలా మూత మీద నీళ్లు పెట్టుకుని మీడియం ఫ్లేమ్ మీదే నిదానంగా మగ్గించుకోవాలి. ఇది పూర్తిగా మగ్గడానికి మనకి ఇంకొక పది నుంచి పదిహేను నిమిషాల టైం అయితే పడుతుంది. ఇలా మగ్గిన తర్వాత మనం స్టవ్ ఫ్లేమ్ని ఆఫ్ చేసేసుకుని సర్వ్ అవుట్ చేసేసుకోవడమే. వెల్లుల్లి కారం కనుక కరెక్ట్గా వేగింది అంటే కూర చాలా చాలా రుచిగా ఉంటుంది. మనం కాకరకాయలు చేదు లేకుండా ఉండడం కోసం ఉప్పు రాసి బాగా గట్టిగా పిండుకుని చేసుకున్నాం కాబట్టి అస్సలు చేదు అనేదే ఉండదు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మరి లేట్ చేయకుండా ఈ kakarakaya vellullikaramని మీరు తప్పకుండా ట్రై చేసి చూడండి. మీరు ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో నాతో కింద కామెంట్ బాక్స్లో మీ ఫీడ్బ్యాక్ని తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరితో షేర్ చేయండి.